సో రెండు ఆకులు తీసుకుని ఒక డొప్ప అనేది కుట్టుకున్నాము. ఫ్రెండ్స్, కాడలు అయితే చూడండి ఎండిపోతున్నాయి, ఎందుకంటే సీజన్ అనేది అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈరోజు అయితే సరికొత్త వీడియోతో వచ్చేసాం మీ ముందుకి మళ్ళీ. ఫ్రెండ్స్, ఒకటి చెప్తున్నాను, అంటే ఇప్పుడు ఈ సీజన్లో మాకు ఏ వీడియోస్ చేయాలో తెలియదు. వీలైతే వీడియో చూసేవాళ్ళు మాకు కామెంట్ చేయండి ఈ వీడియో చేయమని. సో మీరు కామెంట్ చేసేదాన్ని బట్టి మాకు అవైలబుల్గా ఉంటే ఆ వీడియోని తప్పకుండా మీ ముందుకు తీసుకురావడం అనేది చేస్తాము. ఫ్రెండ్స్, నేనైతే కొత్తగా చూస్తున్నాను ఈ పళ్ళు, బొంబాయి పళ్ళు అంటారనమాట. మా లాంగ్వేజ్ అయితే గోహి బండి అంటారంట. నేను ఇంతవరకు ఆ పళ్ళు అయితే ఎప్పుడు తినలేదు. సో నేను చూడడం కూడా ఇదే ఫస్ట్. అయితే దగ్గరికి వచ్చేసాము, నడిచి వచ్చాము చాలా దూరమే. ఇప్పుడైతే చెట్టు దగ్గరికి వెళ్దాం. ఫ్రెండ్స్, సైడ్ లొకేషన్ చూసారా, మొత్తం పొగమంచుతోనే కప్పబడి ఉందన్నమాట. చూడండి, ఇక్కడైతే పొగమంచు ఇంకా తీయలేదు, నెక్స్ట్ మంత్ దాకా ఉంటుందంట. చూడండి, సూర్యుడు అయితే కొంచెం కనిపిస్తున్నాడు పొగమంచుతో.
నిజంగా ఈ లొకేషన్ అయితే పొగమంచుతో చాలా చాలా బాగుండేదన్నమాట. ఈ ఎక్స్పీరియన్స్ అనేది చాలా నాకు నచ్చింది. సో చెట్లు కూడా అంత దూరం ఏమి లేదు, దగ్గరలోనే. దాంతోపాటు వెదురు దుబ్బులు అవన్నీ పక్కనే ఉంటాయన్నమాట, దాని దగ్గరే ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము చెట్టు దగ్గరికి వచ్చేసాము. పళ్ళు అయితే చాలానే ఉన్నాయి, రండి చూపిస్తాను. చూడండి, అది అలా చూపించలేదు మీకు క్యామ్లో సరిగ్గా కనిపించకపోవచ్చు, దగ్గరికి వెళ్ళి చూపిస్తాం. ఫ్రెండ్స్, ఇదే అనమాట పళ్ళు అనేది. చూద్దాం టేస్ట్. నేనైతే ఇదే మొదటిసారికి తినడం, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. బా, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ప్రతి సంవత్సరం తింటారు కదా లడ్డు మీరు?
మేము ప్రతి సంవత్సరం తింటాం.
భలేగున్నా. సరే, ఇది ఎలా సేకరించాలో చూపిస్తాము, చెట్టు కూడా చూపిస్తాము ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్, చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. చెట్టు పెద్దదేం కాదు. సీజన్ అయితే ఎండింగ్ అయిపోయింది కదా, సో కొన్ని పడిపోయి ఉన్నాయి ఇలాగా.
పళ్ళు అయితే నిజంగా గ్రేవీ గ్రేవీలా కనిపిస్తున్నాయి అన్నమాట.
చాలా ఎక్కువ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, అవంతా పల్లె అనమాట. చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. సో రెండు ఆకులు తీసుకుని ఒక డొప్ప అనేది కుట్టుకున్నాము. ఇది చిన్నది కదుపుతున్న పళ్ళు అనేది పడిపోతుంది అనమాట, ఎందుకంటే సీజన్ అనేది అయిపోతుంది. సో అవి ఎండిపోవడానికి దగ్గరలో ఉన్నాయి.
మనకు ఖర్జూరం ఏ విధంగా కనిపిస్తుందో ఆ విధంగా ఉన్నాయి ఈ పళ్ళు. చూడడానికి చాలా సూపర్గా ఉంది.
చూస్తున్నారు కదా, పడిపోతున్నాయి. అంటే కాడలు అయితే ఎండిపోయినాయి అనమాట.
మొత్తానికి ఇవి ఫ్రెండ్స్ వీటి పళ్ళైతే చాలా సూపర్ కనిపిస్తుంది. నిజంగా చూస్తుంటే నోరు ఊరిపోయేది అనమాట. ఇది చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. చెట్టు అయితే మన కొమ్మల్లా కాకుండా తీగల్లా సాగి ఉంటాయి అన్నమాట. దాంట్లో కొమ్మలే చిన్న చిన్న ముళ్ళుల్లాగా ఉంటాయి.
పడిపోతున్నాయి అల్లుడు. ఇక్కడ పైకి ఎక్కితే కాస్తుందా?
ఖచ్చితంగా.
ఇలా పట్టుకో.
చెట్టు పైకి ఎక్కేటప్పుడు అయితే నాకు చిన్న తాడు లాంటిది అడ్డు పడిపోయింది. చూడండి కదా, మీకు తెలుస్తుంది, చాలా ఇబ్బంది పెట్టింది.
ముళ్ళు లాంటివి ఏం లేవు కదా,
కానీ మరి మనకు పళ్ళు అనేది
అలవాటే కదా మనకు.
ముళ్ళు లాంటివి ఏం లేవు కదా.
కావాలి, మీకు చూపించాలి. సో అంత
నాకు అలవాటేలే.
ఎందుకు?
పర్టిక్యులర్గా చూపించి ఉండకపోయి ఉండవచ్చు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఈ వీడియో అనేది చేస్తాను, అప్పుడైతే ఇంకా పర్టిక్యులర్గా చూపిస్తాను. చూడండి, ఇది తాడులాగా ఉంది కదా, అది అడ్డేసింది అనమాట. చాలా ఇబ్బంది పడుతూ తర్వాత అక్కడ చిన్న చిన్న ముళ్ళుకు సంబంధించిన కొమ్మలు కూడా ఉండేవి, అవి మళ్ళీ రక్కడం లాంటివి చేసి కొంచెం ఇబ్బంది పెట్టింది అనమాట. అయినా మరి తప్పదు కదా, వీడియో కోసం అని చెప్పి పైకి ఎక్కిపోయా. చెట్టుకు ఎక్కడం అయితే ఎక్కాం కానీ నిజంగా అవి చూస్తూ ఉంటా అక్కడి నుంచి దిగి రావాలి అని అనిపించలేదు. ఆ పళ్ళని తింటూ అక్కడే ఉండిపోవాలనిపించింది.
ఫ్రెండ్స్ కాడలు అయితే చూడండి ఎండిపోతున్నాయి, ఎందుకంటే సీజన్ అనేది అయిపోతుంది ఈ ఈ పళ్ళుకి.
ఉమ్.
ఫ్రెండ్స్ వీటిని అయితే ఈ ఏరియాలో అంటే చింతపల్లి ఏరియాలో బొంబాయి పళ్ళు అని పిలుస్తారనమాట. సో మీ ప్రాంతంలో మీ ఏరియాలో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. అలాగే మా లాంగ్వేజ్ అయితే గోహి బండి అని పిలుస్తాము. సో వాటిని కూడా కామెంట్ చేయండి. మా లాంగ్వేజ్ ఉన్న వాళ్ళ దగ్గర కూడా కొన్ని ఏరియాల్లో వేరేగా పిలుస్తారు కదా. నేనైతే ఇదే మొదటిసారిగా తినడం. ఎవరైనా చూసున్నా తినున్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీటి టేస్ట్ ఎలాగుంటుంది అన్నది మీకు తెలిసే ఉంటుంది కదా. భలే పళ్ళు ఉన్నాయి అల్లుడు, అది పడిపోతున్నాయి కదా, కాడలా ఆరిపోయింది.
ఆ, అవును మామ.
మా సైడ్ ఇలాంటివి లేవు అల్లుడు ఈ పళ్ళు. మొన్న స్టేటస్లో చూశాను మీ చెల్లి పెట్టినప్పుడు చూశానా?
ఉహు. ఏం చేస్తాం, ఉన్నూరులోనే ఉంటాయి.
అవును. ఏ నెలకి బాగా తగ్గిపోతుంది, పూర్తిగా తగ్గుతుంది పొగ మంచి అయితే
ఎండ్ ఆఫ్ the month ఈ నెల.
ఈ నెల.
ఉమ్.
ఫ్రెండ్స్ చూడండి, పిక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నేను రావడానికి కూడా మరి మా అల్లుడి సహాయంతో వచ్చాను. నిజంగా thanks చెప్పుకోవాలి అల్లుడికి అయితే. అలాగే మనకు ఈవెన్ ప్రతి చెట్టుకు కాసే పళ్ళకి ఒక ఫ్లేవర్ అనేది ఉంటుంది, అలాగే దీనికి కూడా ఒక ఫ్లేవర్ ఉందన్నమాట. సో పళ్ళు అయితే నిజంగా చాలా బాగున్నాయి. కరెక్ట్ పండిన పళ్ళు చూపిస్తాను. ఇవి ఎగ్జాక్ట్గా కరెక్ట్గా పండినవి అనమాట పళ్ళు. ఇవైతే చాలా టేస్ట్ ఉన్నాయి. అన్ని పనులు లాంటివి ఉన్నాయి కదా, అవైతే వగైరు వగైరు లాగా ఉన్నాయి అనమాట కొంచెం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. వీడియో అయితే నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ వీడియో మీద ఉన్న అభిప్రాయాన్ని. అలాగే ఇంకోసారి అడుగుతున్నాను, అంటే ఈ సీజన్లో మాకు వీడియోస్ చేయడానికి ఏమీ దొరకవు అనమాట. సో అటువంటి సమయాల్లో మీకేమైనా వీడియో చూడాలి, ఈ వీడియో చేస్తే బాగుండు అనిపిస్తే అది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకు వీలైనట్లయితే ఆ వీడియోని చేస్తాము. ఇకపై నుంచి అయితే వీడియోస్ ఆగడానికి ఉండవు, కానీ వీక్లీ వన్స్ వీడియో మాత్రం వస్తుంది. ప్రతి శనివారం సాయంత్రం ఆరు గంటలకి అనేది వస్తుంది వీడియో అయితే. మీ సపోర్టింగ్ అనేది ఉంటేనే మంచి వీడియోస్ అనేవి చేస్తాము. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.